మీ ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ వచ్చింటే మీ ఏరియాలో పెట్టరాదు అది.
అన్న
సరే, చేద్దాం.
మేయర్ని అడిగినామన్నా, మేయర్ ఏమంటున్నంటే మాకు సంబంధం లేదు, మీకు భూపతి రెడ్డి కూడా ఎమ్మెల్యే సాబ్ అన్న ఇదన్నా ఎమ్మెల్యే సాబ్ అన్న అది మన కార్పొరేషన్లో కూడా కదన్న,
మరి వాళ్ళేం చేస్తారు? కార్పొరేషన్ అయితే మన కాన్స్టిట్యూన్సీ కదా.
మీ కాన్స్టిట్యూన్సీలో అయితే అరే నాకు ఏదైనా కొంచెం హెల్ప్ చేయాలి అన్నా. 16 పైపులు
పోతే మనకు మళ్ళీ వెళ్తుంది. వాటర్ పైపులు ఏముంటాయి
16 పైపులు తీసినామన్న
ఉంటుంది, టెంపరీ ఉంటుంది అది.
నీళ్ళు ప్రాబ్లం ఉన్నది.
పోతాయి కానీ నీళ్ళు ఎత్తుకపోతుంది.
సత్యనారాయణ గుడి
దాంట్లో అంతా చెత్త ఆడుతుంది, పైపులు ఎత్తుకపోతుంది.
ఒకటి కమిటీ రెండు అవునా అన్న, మీరు కంపల్సరీ ఏదైనా ఒకటి మాకు డెఫినెట్ చేయాలి.
కమ్యూనిటీ హాల్ అంటే అదే చూద్దాం, మీరు ఏదైనా ఒకటి చేస్తారు.
మాకు టైం ఇస్తే విలేజ్
ఒకసారి మీరు ఎప్పుడన్నా వస్తారు, మీరు ఒకరోజు వస్తారు
వస్తా, ఈ వారం రోజులు అవుతుందో లేకుంటే కోడ్ వస్తే ఎన్నికల తర్వాత అవుతుంది.
ఎన్నికల తర్వాత కోడ్ వస్తుంది.
పార్లమెంట్ కోడ్ వస్తే.
వీలైతే కోడి.
దయచేసి ఫోటోలు దిగిన వాళ్ళు ఒక్కొక్కరు బయటకు రండి. దిగిన హలో, ఫోటోలు దిగిరు కదా, మోపాలు రండి, సార్ దగ్గర రండి. మోపాల్
దయచేసి వేరే ఊరు వాళ్ళు కొంచెం పక్కకుండా.
దయచేసి కొంచెం వేరే వాళ్ళు కొద్దిగా సైడ్కు ఉండాలి. మోపాల్ వాళ్ళకి కొద్దిగా ఛాన్స్ ఇవ్వండి. ఒక రెండు.
గారు ఉద్యమంని చాలా కీలక సమయంలో ఉద్యమం చేశాడు. తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వ్యక్తిని ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వము మన సార్కు టికెట్ ఇవ్వకుండా కానీ ఒక 10 సంవత్సరాలుగా తన డాక్టర్ వృత్తిని పణంగా పెట్టి ఇసబెట్టి ప్రజల కోసం పనిచేసిన వ్యక్తి ఇలా 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ లో మన పేదల నాయకుడు మన భూపతి రెడ్డి గారు మనకు రూరల్ శాసనసభ్యులుగా అయ్యారు. దానికి మన ప్రతి సభ్యులు మన డాక్టర్ భూపతి రెడ్డి గారు చెప్పినట్టుగా మనము గ్రామాలలో గ్రూపులు కాకుండా ఒకటే విధంగా వచ్చి డెవలప్మెంట్ కోసం ఎవరైనా సరే డెవలప్మెంట్ కోసం కృషి చేయనందుకు మన భూపతి రెడ్డి సార్ దగ్గరికి వచ్చి మనము కలిసిమెలిసి పనిచేసుకొని విలేజ్ డెవలప్మెంట్ కోసం కృషి చేయాలని చెప్పేసి మా మోపాల్ విలేజ్లకు కానీ మా కురుమ సంఘం సభ్యులుగా మేము డాక్టర్ సాబ్కు ఎల్లవేళలా కృషి చేస్తామని చెప్పేసి మాకు డాక్టర్ సాబు ఆశీర్వాదాలు కానీ మాకు ఎల్లవేళలా ఉంటాయని చెప్పేసి ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అన్న సైడ్కు ఉన్నాను అన్న. అన్న కొద్దిగా వెనక జరగండి అన్న.
కొంచెం కిందికి రారి, అందరు కిందికి వచ్చే.
మాజీ సర్పంచ్ కృష్ణారెడ్డి గారు, మరి వారితో పాటు సొసైటీ వైస్ చైర్మన్ నవీన్ గారు, మరి ఇంకా డైరెక్టర్స్ అందరూ, పవన్, రవి, రాజారెడ్డి, మళ్ళీ మన ఎంపీటీ సభ్యుడు అయితే మొన్ననే జాయిన్ అయ్యారు. అదే వార్డు మెంబర్లు పేరు పేరున అందరు కూడా, వారితో పాటు మెంట్రాజ్పల్లి గ్రామంలో యూత్ పిల్లలు కానీ వీళ్ళందరూ ఎవరైతే ఇవాళ జాయిన్ అయినారో అందరు కూడా టీఆర్ఎస్ నుండే కదా. అదే బీజేపీలో లేరా? సో టీఆర్ఎస్ నుండి మరి పార్టీ సీనియర్ నాయకులైనటువంటి మన మెంట్రాజ్పల్లి ఆనంద్ గారి ఆధ్వర్యము, తర్వాత మన పలసాని శ్రీనివాస్ గారు, కంచె అందరి ఆధ్వర్యంలో మన బుచ్చిలింగం గారు, అంబర్ సింగ్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో పార్టీలోకి రావడము చాలా సంతోషకరం. మీ అందరు కూడా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. మీకు అందరు కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం ప్రజలు మార్పు కోరుకున్నారు. మరి మార్పు మనము నిజంగా కాంగ్రెస్ పరిపాలనలో చూపించినాం. ఇలా ప్రజాస్వామ్యం, ప్రజల పాలన నడుస్తూ ఉంది. మరి మీరందరూ కూడా నిజామాబాద్ రూరల్లో నేను ఎన్నికైన తర్వాత మరి నా నాయకత్వంలో పనిచేస్తాం, ఇంకా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాం. ఇంకా రాబోయే కాలంలో మనం ఏదైతే సోనియా గాంధీ గారికి మాట ఇచ్చినామో మరి తెలంగాణ ఇచ్చినందుకు ఇక్కడ మనము మన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా పార్లమెంట్లో కూడా మన ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మనం శాయశక్తులా పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా మరి కోరుకుంటూ మీకు అందరు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, మనం అందరం కూడా ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో ఇక్కడ బాసిజం ఉండదు, లేకుంటే ఇంకా ఏముండదు, అంతా అందరం మనం దోస్తులాగా అందరం మనము, మీకు నేను, మాకు మీరు. సో ఇప్పుడు చూస్తా ఉన్నాం మొత్తం కూడా నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీలో కేసులే తగ్గిపోయినాయి, కొట్లాటలు తగ్గిపోయినాయి, అందరు ఏం ఆస్తి పంచుకునే లేదు, పాలలో పంచాయతీ లేదు ఈడ. అంటే ఇప్పుడు ఏదైనా కొట్లాడితే టీఆర్ఎస్ నాయకులతో కొట్లాడితే కానీ మన ప్రజలతో మనకు ప్రేమ అవసరం ఉంది, ప్రజలకు సేవాల్సిన బాధ్యత మన మీద ఉంది. వాళ్ళు గెలిపించారు కాబట్టి మరి సరే అందరూ వేయరు ఓట్లు, కొందరు వేస్తారు కొందరు వేయరు. వేయని వాళ్ళు కూడా మనం మంచి పని చేస్తే తెల్లారు మనకి వేస్తారు. కాబట్టి మనం ప్రజలకు సేవ చేయడం చేస్తామని చెప్పినాం, మనం దానికే కట్టుబడి ఉందాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు, ఇప్పుడు ధరణిలో ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా ధరణి అప్లికేషన్ పెట్టుకుంటున్నారు, మళ్ళీ అన్నీ కూడా సాల్వ్ అవుతున్నాయి. కొన్ని కొన్ని అధికారాలు ఇచ్చారు, ఎంఆర్ఓకి ఒక అధికారం ఒక లెవెల్లో, ఆర్డీఓకి ఒక అధికారం, తర్వాత కలెక్టర్ గారి లెవెల్లోనే 90% ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. లేదంటే రేర్ అకేషన్స్లో సీసీఎల్ఏకి పోతుంది అది. సో ఇవాళ ఒక్కొక్కటి అట్లా చెప్పుకుంటా పోతే ఇవాళ చూస్తూ ఉన్నాం మనము. నిన్ననే మనం జీరో బిల్లు ఎలక్ట్రిసిటీ 200 యూనిట్లు ఫ్రీగా ప్రజలకు అందుబాటులో తెచ్చినాము. అదేవిధంగా 500 రూపాయలకే సిలిండరు ఇవాళ మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు కూడా మళ్ళీ వస్తూ ఉన్నాయి. నిన్న నేను చెప్పిన కూడా మీటింగ్లో 2000 3500 ఇండ్లు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి టెంటేటివ్ అలాట్ చేసిండ్రు. డెఫినెట్గా మన గ్రామీణ ప్రాంతం కాబట్టి అవసరం ఉంటే సీఎం గారితో కొట్లాడన్నా కొన్ని ఎక్కువ ఇండ్లను తెచ్చుకుందాం, అర్బన్ ప్రాంతంలో తక్కువ కాదు. కాబట్టి అంటే ఇప్పుడు మనం ఏంటంటే మనం చెప్పిన ఒక 3 నెలలు కూడా కాలేదు, ఎన్నో పనులు చేసి పెట్టినాం. ఇంకా భవిష్యత్తులో ఇంకా ప్రజలకు చాలా చేసేది ఉంది. మనం అందరం కూడా మీకు ఒకటే కోరుకునేది, ఒక అంటే స్నేహపూర్వక వాతావరణంలో అందరం కూడా కలిసికట్టుగా పేద ప్రజలకు కానీ ఎవరైతే అవసరం ఉన్నదో వాళ్ళందరూ కూడా మనం సేవ చేద్దాం. మీరు మంచి పేరు తెచ్చుకోండి, పార్టీకి మంచి పేరు తెండి, నాకు కూడా మంచి పేరు తెండి. మరి దేనికైనా కానీ మనను ఇంకా ఏదైనా చేసే కానీ ఇంకేదైనా ముట్టుకునే అవకాశం అయితే ఇప్పుడైతే లేదు. ఎందుకంటే ఎవరికంత ధైర్యం లేదు. మనకు అధికారం లేనప్పుడే మనం అన్నీ ఢీకొన్నాం. ఇప్పుడైతే ఇంకా వాళ్ళకి మన జోలికి వచ్చే ప్రసక్తే ఉండదు. కాబట్టి ఇంకా దేనికి కూడా మనం వెనక ముందు పోకుండా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది అందరం కలిసికట్టుగా. ఇంకా చాలామంది కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను, సీనియర్ నాయకులు గంగన్న గారు, శ్రీను వీళ్ళందరూ ఉన్నారు. పార్టీ పాలసీ వాళ్ళు చూస్తా ఉన్నాం. ఇప్పుడు డీసీసీబీ కూడా ఇలా అవిశ్వాసం పెడుతున్నారు. సో దయచేసి మీరు వాళ్ళద్దు వీళ్ళద్దు అనకండి. పాత వాళ్ళకే 100కి 100% వాళ్ళకి ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇక మీరు కొత్త వాళ్ళకి కొంచెం టైం పడుతుంది. అంటే ఇక మీరు వచ్చి మీరే ఇప్పుడు చాలా ఇస్తా అంటే అది నడవది. అంటే ఎందుకంటే పాపం వాళ్ళు కష్టకాలాలు ఉన్నారు. నేను కూడా వాళ్ళను ఏం అంటే నాకు అంటే అన్ని విధాల ఇబ్బందులు ఉన్నప్పుడు నాతో ఉన్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళ ఇంపార్టెన్స్ వాళ్ళకు ఉంటుంది, మీ ఇంపార్టెన్స్ మీకు ఉంటుంది. సో అందరు కూడా కలిసి పని చేసుకుందాం. ఇంకా ఒక మంచి వాతావరణంలో కాంగ్రెస్ పార్టీని ముందు తీసుకొని పోయి మరి మన కాన్స్టిట్యున్సీ నుండి ఇంకా మొన్నటి కంటే ఎక్కువ భారీ మెజార్టీతో మన ఎంపీ క్యాండిడేట్ గెలిపించుకుందాం. తద్వారా దాన్ని ఎఫెక్ట్ చేసుకుంటే మన లోకల్ బాడీలో ఉండిపోయి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సింగిల్ విండోలు అన్నీ గెలుచుకుంటే మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్కి అదంతా కూడా పనిచేస్తుంది. కాబట్టి మనం ఇలా అయిపోయింది కదా, గెలిచినాం, ఇంకా 4 ఏళ్ళ దాకా ఎన్నికలు లేవని అనుకుంటే మళ్ళీ ఇంటికి పంపిస్తారు ప్రజలు. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకుని పెద్ద మనసుతోని కలిసి పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
నాయకత్వం భూపతి రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, భూపతి రెడ్డి గారి నాయకత్వం.